రైలు కదులుతుండగా బొత్తాల్లేని లాల్చీ, ముక్కు నుంచి జారి పడిపోతుందేమో అన్న కళ్ళజోడుతో ఒక సన్నని ఎర్రని మనిషి పెట్టెలోకి వచ్చాడు. జుట్టు చెంపల దగ్గర నెరిసింది. గాడుపులో తిరిగినట్టు మొహం వడిలిపోయింది. నమస్కారం. మీలో ఎవరైనా శవాన్ని దగ్గర్నుంచి చూశారా? అన్నాడు పెద్దగా. మేం మేం అన్నారు విద్యార్థులు హుషారుగా. లాల్చీ ఆయన చిరునవ్వు నవ్వాడు. చెవిలో పెన్సిల్ తీసి అరచేతిలో కొట్టుతూ దయచేసి వివరాలు, శవాన్ని గురించి రూపం, రంగు, చూసినవన్నీ విన్నవన్నీ తెలియజేస్తారా? అన్నాడు. ఇంతకీ మీరెవరు? అని అడిగారు. నేను పత్రికా విలేఖరిని. అక్కడికి పోయి చూసుకోవయ్యా అన్నారు విద్యార్థులు. చూడండి బాబూ! మా గ్రామానికి 10 సంవత్సరాల నుండి నేనే విలేఖర్ని. నెలకి 15 రూపాయలు పంపిస్తారు. ఇప్పటికి రెండేళ్ళ నుండి ఈ ప్రాంతాల నుండి ఒక వార్త కూడా పంపలేకపోయాను. ఈ పోస్టు రద్దు చేస్తామంటున్నారు. మరి ఈ గ్రామానికి విలేఖరి ఏమిటయ్యా? ఇదివరిలో ఇక్కడ రెండు మూడు కాంగ్రెస్ వాళ్ళ ఆశ్రమాలు, ఖాదీ ఉత్పత్తి కేంద్రం అన్నీ ఉండేవి. ఎవరో నాయకులు వస్తూ ఉండేవారు. అందుకోసం నన్ను నియమించారు. ఇప్పుడా సంపదలు లేవు. పైగా ఊళ్ళో రెండు పార్టీలు. ప్రతి గొడవా ఏదో ఒక పార్టీకి చెంది ఉంటుంది. వీళ్ళ వార్త పంపితే అవతల వాళ్ళకి కోపం వచ్చి తంతామంటున్నారు. ఇన్నాళ్ళకి ఈ నాన్ పార్టీ వార్త తగిలింది. బాబ్బాబు! అంత దూరం పోలేను. గార్డునడిగితే చెప్పడం లేదు. దయుంచి కళ్ళజోడు పైకి తోశాడు విలేఖరి. విద్యార్థులు ఇంకా చూసినవాళ్ళు ఏవేవో చెప్పారు. కదలబోతున్న రైల్లోంచి దుమికి కంగారుగా వెళ్ళిపోయాడు. రైలు మళ్ళీ కదిలింది. విద్యుద్దీపాలు వెలిగాయి. ఇంతవరకూ ఏమీ ఎరుగనట్టు ఒక మూల కూర్చున్న పిచ్చివాడు అమాంతం లేచాడు. చచ్చాడా? చచ్చినాడా? చచ్చిపోయినాడా? అన్నాడు వెర్రిగా నవ్వుతూ. కలి, ఘోరకలి అన్నాడు శాస్త్రులు చెంబులోని నీటిని కాసిని దాహం పుచ్చుకుంటూ. కలికాదు శాస్త్రులూ! ఆకలి రోకలి అంటూ పిచ్చివాడు శాస్త్రులు మీద ఒరిగాడు. శాస్త్రులు పిచ్చివాణ్ణి పో పో అని తోశాడు. పిచ్చివాడు ఆ తోపుకి బెంగాలీ మీద పడ్డాడు. బెంగాలీ గెటౌట్ అని మళ్ళీ తోశాడు. పిచ్చివాడి తలకి రైలు పెట్టె గోడ తగిలింది. అబ్బా అన్నాడు. అందరికేసీ చూశాడు. నోరు మూసుకున్నాడు. మాట్లాడ్ను, ఇంక మాట్లాడను అన్నాడు జాలిగా. పిచ్చిముండాకొడుకు పాపం అన్నాడు చుట్టా ఆసామి. మీరందరూ మనుషులు. మనుషులంతా ప్రపంచం. ప్రపంచమనే రైలుబండి ఇప్పుడు నా మీద నుంచి పోయింది చూడండి. ఎంత దెబ్బ తగిలిందో. మాట్లాడను. నేను చచ్చిపోయాను. రైలు కిందపడి చచ్చిపోయింది నేనే. హరోం హర అంటూ గోడకి చేర్లబడి కళ్ళు మూసేసుకున్నాడు పిచ్చివాడు. అందరూ నవ్వారు. శాంతారాం పిక్చరాడుతోంది మా ఊళ్ళో అన్నాడు విద్యార్థి. వాళ్ళ టాపిక్ సినిమాలోకి వెళ్ళిపోయింది. చుట్టా ఆసామి వ్యవసాయాన్ని గురించి శాస్త్రులుతో మాట్లాడుతున్నాడు. విధవ మగతగా తూగుతూ మధ్య మధ్య కళ్ళు తెరుస్తూ నిద్రపోతుంది. బెంగాలీవాడు ఒక సీసా తీసి రసగుల్లాలు తీసుకుని తింటున్నాడు. నేను పేపర్ నుంచి దృష్టిని నా పక్కకు మరల్చాను. యువతి చెక్కిళ్ళమీద సన్నని నీటిచార. గ్లాస్గో చొక్కావాడు జేబులో పర్సు తీసి మరి యువతిని ఆకర్షించడానికో ఏమో అన్నట్లుగా లెక్క పెట్టుకుంటున్నాడు. కాని యువతి దిగులుగా వుంది. నాకు చాలా వింతగా అనిపించింది. ఈమెలో ఈ మార్పుకి కారణం? విధవ కళ్ళు తెరిచి అంది. ఏ స్టేషన్ వచ్చేది ఈసారి? శాస్త్రులు అన్నాడు. బిక్కవోలు. ఊ. ఉహుం. చోడవరం రాగానే చెప్పు నాయనా. మళ్ళీ పడుకుంది విధవ. ఇక్కడెక్కడ సోడారం? శానా రాత్రి పడుద్ది అన్నాడు చుట్టా ఆసామి. బిక్కనోలు స్టేషన్ వచ్చింది. రైలు ఆగింది. యువతి చప్పున కన్నీళ్ళు తుడుచుకుని చేతి సంచి పుచ్చుకుని లేచింది. గ్లాస్కో చొక్కా మెల్లగా ఏమంటావ్? నేను కూడా దిగనా అన్నాడు. యువతి తీవ్రంగా చూసింది. కళ్ళలో అసహ్యం, బాధ సూదుల్లా గుచ్చుకున్నాయి. నిరసనగా తల పంకించి గబగబా దిగి వెళ్ళిపోయింది. గ్లాస్కో లాల్చీవాడు ఎర్ర గాయాల్లాంటి రెండు పెదవుల్ని ఆవులించి తెల్లబోయి చూశాడు. మళ్ళీ రైలు కదిలింది. చీకట్లో దూసుకుంటూ వెళ్ళిపోతుంది. నేను పేపర్ చదువుకుంటున్నాను. రైలు చప్పుడు అదే పనిగా వినడం వలన మనసులో ఒక స్వభావంలాగా అయిపోయింది. ఇంతకీ ఏమీ అనలేదు. సంగతి చెప్తున్నాను. మసక మసక చీకట్లో పల్లెవాళ్ళ గుడిసెలన్నీ చిన్ని చిన్ని పడవల్లా వున్నాయి. ఇక్కడా అక్కడా ఇసుక నేలమీద కూర్చుని పొడుగాటి చుట్టలు కాల్చుకుంటూ పల్లెవాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. దూరంగా సముద్రపు హోరు వినబడుతోంది. సముద్రం మీదనుంచి వచ్చే చల్లని ఉప్పెన గాలికి గుడిసెలమీద ఆకులు కదిలి చప్పుడు చేస్తున్నాయి. చూరుల్లోంచి నల్ల నల్లని పొగ, చేపలకూర వాసన రుచి రుచిగా వెగటు వెగటుగా వస్తున్నాయి. ఈ మధ్య వీరయ్య వాళ్ళందరితోనూ కలవడంలేదు. తన గుడిసె ముందు ఒక పెద్ద బండరాయిమీద కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. తమ్ముడు నూకయ్య ఆరేసిన చేపలన్నింటినీ ఈతాకు బుట్టలోకి ఎత్తుతున్నాడు. అక్కడికి కొంచెం దూరంలో మీసాల వెంకన్న నవ్వు బొంగురుగా బోదురుకప్ప అరిచినట్లుగా వినవస్తోంది. ఓ మావా! నా ఒళ్ళు నీ ఒళ్ళుకి తగిల్తే నీ జబ్బు వదుల్తాది అన్న నరసమ్మ ఆడగొంతు సన్నగా విభిన్నంగా వినపడుతోంది. ఆ గుంపుకాని, వాళ్ళ కులాసాకాని వీరయ్యని ఆకర్షించలేదు. అన్ని సేపలూ లోపలెట్టాను. మరి? మరింకేంటి సేసేది? అన్నాడు నూకయ్య చేతులు దులుపుకుంటూ. ఏంటీ లేదు. వీరా తమ్ముడికేసి చూసి ఇలా అన్నాడు. వెళ్ళి గంజి వార్చు. నాకు ఆకలవుతోంది. వెంటనే నూకయ్య గుడిసెలోకి వెళ్ళిపోయాడు. వీరయ్య తన ఆలోచనలో ఆగిన చోటు కనుక్కుని ముందుకు సాగాడు. వీరయ్య అదృష్టం ఇవాళ పండింది. తన జీవితంలో అన్ని చేపలూ ఎన్నడూ తను చూళ్ళేదు. పెద్దవి, చిన్నవి, రంగురంగులవి, బలిష్టమైనవి తన గుడిసె పట్టనన్ని చేపలు దొరికాయి. రోజూ ఏడుపుగా వెళ్ళిపోయే తన బ్రతుకులో ఏదో ఆశ కదిలి మిలమిలలాడింది. పెద్ద చేపకి 2 రూపాయలు తక్కువగా రావు. తనకున్న చిల్లర అప్పులు, బాకీలు అన్నీ తీర్చుకోవచ్చును. పైగా పొరుగుళ్ళలో దగ్గుతో బాధపడే ముసలి తండ్రికి ఓ దుప్పటి, తమ్ముడికి రెండు ఇజార్లు కొంటాడు.
చంద్రికి తక్కువలో వస్తే ఎర్రంచుల ఆకుపచ్చ చీర ఒకటి కొంటాడు. ఈవేళ బాబు దగ్గరుంటే ఎంతో సంతోషించును. పుట్టినప్పట్నుంచీ ఇక్కడే వుండి ఈ చేపల్ని నమ్ముకుంటూ తినడానికి తిండిలేక పాపం చివరికి కీళ్ళ జబ్బు వచ్చి ఊరుకుని ఊళ్ళో ఒక్కడే వుంటున్నాడు. సత్తెమ్మ మాత్రం ఏదో ఇంత కాచి పోస్తోంది. ఊరు విడిచి వెళ్ళిపోతూ ఇలా అన్నాడు. బాబూ! అబ్బీ! ఈ సముద్రం నా పానాలు మింగేసింది. ఈ మమ్మారిని వదిలి కూలిపని చేసుకో కుర్రాడా! నిజంగా ఈ సముద్రమంటే తనకి ఎంతో భయం. చిన్నప్పట్నుంచీ ఈ సముద్రాన్ని తానెరుగును. ఈ ఇసుక ఒడ్డుని, బలంగా కోపంగా వస్తూ ఠక్కున విరిగిపోయే కెరటాల్ని, లోతుకు చొచ్చుకుపోయే నీలాల్ని. లోతుల్ని, మెరకల్ని అతనెరుగును. ఇంకా సూర్యుడు దూరంగా సముద్రంలోంచి ఎర్రగా పైకి లేవకముందే పడవ చెక్కలమర్చుకుని నూకయ్యని కూర్చోబెట్టుకుని నీళ్ళలోకి వెళ్ళిపోతాడు. కొండ అంచులు తడిసిపోయే చివరకంటూ వెళతాడు వలవేస్తూ తీస్తూ. సందెవేళకి ఒళ్ళంతా నొప్పులతో కొత్తగా, భయంగా భూమ్మీద అడుగుపెడతాడు. శ్రమ తప్ప ఏమీ లాభం కనపడదు. ఏమైనా ఉన్నట్టయితే పన్నులు వసూలు చేసే చౌదరి ఆ కాస్తా కాజేస్తాడు. అటువైపంతా భూమి. అంతులేని భూమి. పచ్చగా నల్లగా గట్టిగా ఎక్కడికో ఎక్కడికో పరుచుకుని కోట్ల కొలది జనాలకి తల్లిలాగా ఆధారంగా వుంది. ఆ భూమ్మీద వుండే వాళ్ళకి ఎందుకో బలమూ, నవ్వూ కులాసాగా వుంటాయి. అక్కడ భూమ్మీద తనూ, చంద్రీ ఇటుకలతో కట్టుకున్న ఓ చిన్న ఇంట్లో వుంటే మరి తను ఎందుకు భూమి అంతమయిందని తెలిపే ఇక్కడ, ఈ జాలిలేని, సుఖంలేని సముద్రపు ఉప్పుని నీళ్ళలో తన తిండిని వెతుక్కుంటున్నాడు? ఆ సముద్రంలో వుండే చేపల్లాగా తాను కూడా ఈ భూమ్మీదకి వెళ్ళి బ్రతకలేడా? ఇలాగ శ్రమపడి తనూ బాబులాగా అయిపోతాడా? మొన్న మొన్న రంగన్ని చూశాడు. తనలాగే మంచి వయసులో వున్నవాడైనా పెదవుల దగ్గర ఏడుపులాంటి నవ్వు, కళ్ళ చుట్టూ నల్ల నల్లని ముసలితనం వేలాడుతూ వుండడం చూస్తే తనకి బెంగ దిగులు కలిగాయి. చౌదరి మొన్న పెళ్ళాంతో, పిల్లలతో షికారుకు వచ్చాడు. నిండుగా పచ్చగా గుమ్మడి తీగలా వున్నారు. దేబరితనం, విసుగు. రోత వాళ్ళ మొహాలలో లేవు. తనకీ అలా వుండాలనిపిస్తుంది. మీసాల వెంకన్నలాగా పెళ్ళి చేసుకోక ఒళ్ళు పాడైపోయిన నీతిలేని సరసమ్మ చుట్టూ తిరుగుతూ అసహ్యంగా మోటుగా అయిపోతే? ఛీ! ఆ సరసమ్మలో ఏముంది? చంద్రి తనకి వుండగా ఇలాంటి ముండల్ని తన దగ్గరికి రానిస్తాడా? సత్తెమ్మని చూస్తే తెలియడంలేదూ బాబూ పెద్ద పెద్ద కండల్ని, గుండెల్ని తినేసింది. వీరయ్య గుండెలో రూపాయలు చప్పుడయ్యాయి. గట్టిగా నవ్వాడు. నవ్వు గాలి హోరులో మడతలు పడిపోయింది. గుడిసెలోంచి చేపలకూర వాసన వస్తోంది. ఇంతలో వెంకన్న వీరా ఇంటివైపు వస్తున్నాడు. వెనకాల ముగ్గురు నలుగురు బస్తీవాళ్ళున్నారు. సరసమ్మ ముందుగా నడుస్తూ ఏదో పాడుతోంది చేతులు తిప్పుతూ. ఇయ్యాల రేతిరి కొస్తాను ఈరయ్యమావా అంది సరసమ్మ. అందరూ నవ్వారు. వీరయ్య ఏవగింపుతో పోవే ముండా అన్నాడు. వెంకన్న ముందుకు వచ్చి ఏం? నీ సెంద్రికన్నా బాగోదాది అన్నాడు. దాంతో సాటేంటి? తూ అన్నాడు దూరంగా జరిగి వీరయ్య.
ఈపు సెక్కెగుర్తది జాగర్త అన్నాడు వెంకన్న. ముందు నీ ఈపు సూసుకో నిర్లక్ష్యంగా అన్నాడు వీరయ్య. సరసమ్మ కొప్పు సవరించుకుంది. గాజులు గలగలలాడేట్టు చెయ్యి ఊపుతూ సుత్తాంగా నీ సెంద్రమ్మ గుణం నీకు తెలియకుండా అది అంటూ ముందుకు సాగిపోయింది. వెంకన్న భళ్ళున నవ్వుతూ ఆమె వెనకాలే వెళ్ళాడు. అబ్బో! మా లావు పెద్దమడిసే ఈడు అన్నాడు. అందరూ మరింత పెద్దగా నవ్వి అక్కడ్నుంచి కదిలిపోయారు. కొంచెం కొంచెం వెన్నెల వస్తోంది. వెళ్ళిపోయే సరసమ్మని, వెంకన్నని చూస్తూ ఉండిపోయాడు వీరయ్య. తమ్ముడు గుడిసెలోంచి పిల్చాడు. ఒళ్ళు విరుచుకుని నిర్లక్ష్యంగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు. వీరయ్యకి వడ్డించి నూకయ్య కుండ పెంకులో తనకి అన్నం పెట్టుకున్నాడు. బుడ్డి దీపపు వెలుగులో ఇద్దరూ వికృతంగా ఉన్నారు. ఎన్ని రూపాయలొస్తయ్ నిజం సెప్పు అన్నాడు నూకయ్య. 50. అమ్మో అమ్మో నూకయ్య నోట్లో ముద్ద ముద్దలాగే ఉండిపోయింది. ఆడు ఆ ఎంకన్న కళ్ళడోసుకుంటాడు అన్నాడు వీరయ్య. ఏం సేస్తావు అంత డబ్బు అన్నాడు నూకయ్య. వాడి దృష్టి డబ్బుమీదే ఉంది. నీకెలాగూ సొక్కా కుత్తీ లేవు. కుట్టిస్తాలే. నూకయ్య గబుక్కున చప్పట్లు కొట్టాడు. ఎడంచెయ్యి కూడా పులుసుతో తడి అయింది. తొందరగా కాళ్ళకి రాసేశాడు. ఇంక తన్ని పంచభూతాలు చులాగ్గా స్వంతంలాగా స్పృశించలేవు. తను వాటిని తొడుక్కుని తిరణాలకెళితే? సెందరికో సీర కొంటాను అన్నాడు వీరయ్య. అమ్మో అమ్మో! బాబుకో దుప్పటి కొంటాను. అమ్మో అమ్మో! పాపం బాబు ఏం చేస్తున్నాడో ముసలోడు నూకయ్య దిగులుపడ్డాడు. బాబుని చూడాలనే కోరిక వాడిలో చాలాకాలం నుంచి గూడు కట్టుకుని ఉంది. మరి డబ్బంతా అయిపోయాక ఏం చేస్తావ్? అన్నాడు నూకయ్య కాసేపు ఆలోచించి. వీరా మొహం సల్లపడిపోయింది. డబ్బుతో ఇదీ అదీ కొంటే ఇంక మిగిలేది ఏం ఉందని జ్ఞానం చురుక్కున గుండెకి తగిలింది. తిరిగి డబ్బులేక ఆ సముద్రపు నీళ్ళలో గెడవేసుకుంటూ పోవాలి. అలాగే బతికున్నన్నాళ్ళూ పోతూ ఉండాలి. వీరయ్యకి కోపం వచ్చింది. కంచం ఓ పక్కకు విసురుగా తోసి ఇలా అన్నాడు. ఏంట్రా నూకా! నీకు కూడెట్టాలి. ముసలోడికి డబ్బివ్వాలి. ఎవడు సేత్తడిదంతా? తెచ్చిన కొంత మీకే అయిపోతది. పో నువ్వు వేరే పోయి నీ బతుకేదో నువ్వు చూసుకో. నాకెందుకు మీ అందరి ఊసు? అన్న హఠాత్ కోపం నూకయ్యకి అర్థంకాలేదు. ఏడుపు వచ్చింది. వీరయ్య ఇవతలికి వచ్చి బండమీద కూర్చుని చుట్ట ముట్టించాడు. తిన్న అన్నమంతా కడుపులో విరిగిపోయినట్లయింది. ఆ చౌదరిలాగా ఖర్చుపెట్టినా తరగని డబ్బు ఎలాగ సంపాదించడం? తన సెందిరిని మనువు సేసుకుని ఒక చిన్న ఇల్లు కట్టుకోవడం ఎలాగా? ఈ సమస్యకి ఒక మొదలు తేల్చుకోలేక వీరయ్య నిస్సహాయంగా ఆకాశంలోకి చూస్తూ కూర్చున్నాడు. గుడ్డి వెన్నెల అంతటా ఆవరించుకుంది. పల్లెటూళ్ళవాళ్ళ గుడిసెలు నీడలు పొడుగ్గా సాచుకుని ఉన్నాయి. ఇసుకనేల తరంగాలు లేని సముద్రంలాగా ఉంది. ఓ ముసలివాడు కర్రని చప్పుడు చేస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ వీరయ్య దగ్గరకే వచ్చాడు. ఓస్ గవరయ్యమావా! రా రా అంటూ లేచి ముసలాన్ని జాగ్రత్తగా బండమీద కూర్చోబెట్టాడు. గవరయ్యకి కళ్ళు కనపడవు. బాగా వంగిపోయాడు. ముసలివాడైపోయాడు. ఏరా ఈరా! బాగా సేపలు పడ్డాయటగా? అన్నాడు. ఏదోలే మావా! సరి సర్లే. అందరూ ఇదేమాట. జాగ్రత్తరో అబ్బీ!
పదిలంగా వుండు. అందరికీ శానా కష్టంగా వుంది. ఆళ్ళదేం తిన్నానా? ఈ మాట సెప్పటానికే వచ్చాన్రా. పోతా పోతా అంటూ ముసలాడు లేచాడు. మళ్ళీ అంత దూరం ఎల్లలేవు. ఇక్కడే తొంగు మామా అన్నాడు వీరయ్య. రోజూ మీ అత్త కలల్లోకి వస్తదిరా. నన్ను కూడా రమ్మంటాదిరా అని ఆగి గవరయ్య బాబూ ఇలా రా అన్నాడు. వీరయ్య దగ్గరకు వెళ్ళాడు. వీరయ్య ఒళ్ళు నిమురుతూ ఇంక ఎప్పుడో ఈ జీవుడు లేచిపోతాడ్రా అబ్బీ. సత్తే నా గుమ్మం దగ్గరే సత్తాను. అక్కడే మీ అత్త తన పానాన్ని వదిలింది. ఓ మారు నిన్ను చూద్దామని బుద్దయింది. మనోళ్ళలో మీరే గదరా మిగిలింది. ఏడీ నూకడు? నిదరొత్తే లేపమాకు అంటూ వణుకుతూ కర్రతో దారి చూసుకుంటూ గవరయ్య వెళ్ళిపోయాడు. వీరయ్య గుండెల్లో తెలియని బాధ కలిగింది. గవరయ్య చెల్లెలే తన తల్లి. మామ చెప్పినట్టు మూడు నాలుగు కుటుంబాలు బందరు వదిలి ఎప్పుడో ఈ ఊరు వచ్చేశారు. ఇక్కడ ఒక్కొక్కలే సముద్రానికి, ఆకలికి, రోగాలకి ఆహుతైపోయారు. తనే మిగిలాడు. గవరయ్య మామ కూడా చచ్చిపోతాడు. బాబు కూడా చచ్చిపోతాడు. గవరయ్య మామకు అత్తంటే ప్రాణంలో ప్రాణం. ఆమె పోవడంతో మతిలేని వాడైపోయాడు. అత్త తనకి చెగోడీలు చేసిపెట్టేది. అత్త చచ్చిపోయింది. అందరూ చచ్చిపోయారు. తనకెవరున్నారు? బారుమని ఏడవాలనిపించింది. కానీ చంద్రి జ్ఞాపకం వచ్చింది. తమ్ముడు నూకడు జ్ఞాపకం వచ్చాడు. గబగబా గుడిసెలోకి వెళ్ళాడు. నూకడు నేలమీద పడుకుని నిద్రపోతున్నాడు. వాడి కళ్ళమ్మట కారిన నీటిచార బుడ్డి దీపపు వెలుగులో నల్లగా కనపడుతోంది. వీరయ్య పరీక్షగా చూశాడు. వాడి ఒళ్ళంతా ప్రేమగా తడిమాడు. అక్కడున్న నులకమంచం వాల్చి తమ్ముణ్ణి రెండు చేతులతో ఎత్తి దానిమీద పడుకోబెట్టాడు. తానొక చదర తీసుకుని బయటకు వచ్చి ఇసుక మీద పరిచాడు. చంద్రి రాలేదేం ఇయాల అనుకున్నాడు గట్టిగా. ఇంకా ఆశతో ఆమె కోసమే అన్నట్టు చూస్తూ చదరమీద కూర్చున్నాడు. వెన్నెల మరి కాస్త వచ్చింది. నీడలు చిన్నవయ్యాయి. పల్లె అంతా నిశ్శబ్దంగా వుంది. కొందరు మాత్రం ఇళ్ళకివతల ఇసుకలో పడుకున్నారు. అద్దం లేకుండా అంతటా వ్యాపించిన ఆకాశాన్ని, చుక్కల్ని చూస్తూ పడుకున్న వీరయ్యకి క్రమంగా నిద్రపట్టింది. నిద్రమాయ మసక మసక మడతల్లో జడమైన వీరయ్య మనసుకు ఏదో తగిలినట్టయింది. కళ్ళు తెరిచాడు. అస్సే ఏంటిది అన్నాడు బద్ధకంగా. కిలకిలా నవ్వింది సరసమ్మ. అప్పుడే నిద్రేంటి అంది. వీర దూరంగా ఒత్తిగిల్లాడు. చెవులు దాటి జుట్టు పడుతూ వుంటే వెనకాల ముడి చుట్టుకుని రవిక లేకుండా పైట కప్పుకున్న సరసమ్మని చూశాడు. తన కోసమని ఒక్కతే ఇలా రావడం కొంచెం గర్వం కలిగించింది వీరయ్యకి. ఏం ఇలాగొచ్చినావ్? రాకూడదేంటి? పైట సరిగ్గా ఏసుకో సిగ్గులేదు. నీ దగ్గరేనా ఈరయ్య మామ? సరసమ్మ దగ్గరగా జరిగింది. ఆమె చనువు వీరాని కంగారు పెట్టింది. కానీ అతనికి మీసాల వెంకన్న జ్ఞాపకం వచ్చాడు. ఏదో చీదరగా అనిపించింది. ఇయాల మాంచి లాభం వచ్చిందేంటి? అంది సరసమ్మ గోముగా. ఎంతలే? ఓ 50 రూపాయలు గర్వంగా అన్నాడు వీరయ్య. ఎన్నెల బాగుంది వీరయ్యమామా. వీర మాట్లాడలేదు. ఇక్కడ నీ పక్కనే కూతంతసేపు నడుం వాలుస్తా. ఏం?
వీరయ్య తటపటాయించాడు. సరసమ్మ నవ్వింది. దగ్గరగా వెళ్ళి ఒత్తిగిలా పడుకుంది. వీర తన చిక్కని నల్లని మీసం సవరించుకున్నాడు. వెన్నెల రాత్రి. స్త్రీ సామీప్యమూ, దృఢమైన అతని ఆరోగ్యమూ మనిషి హేతువును మించిన హేతువుకి ఉద్దీపకాలుగా ఇటూ అటూ చూశాడు. నిద్రలో, నిశ్శబ్దంలో మునిగి వుంది పల్లె అంతా. దూరాన గుడిసెలోంచి ఏదో సన్నని ఏడుపు వినవస్తోంది. కిందనే తొంగున్నావు సరసమ్మా! నా సదర తీసుకో అన్నాడు వీరయ్య. వద్దులే. వీరయ్య అతి ప్రయత్నంమీద మరో పక్కకు తిరిగి సాల్లే నీ ఏశాలు. నాను లొంగేవాణ్ణి కాను అన్నాడు. సరసమ్మ ఫక్కున నవ్వింది. ఆ నవ్వులో గొప్ప నేర్పూ, ధీమా వున్నాయి. అతనిమీద ఒరిగి తనని కౌగిలించుకుంది. ఎంత కమ్మగున్నా వీరయ్యమావా అంది. ఈ మద్దె మహా సిక్కయింది అంది సరసమ్మ. నాయన్న గుడిసె అద్దెకి నిక్కచ్చి సేత్తానన్నాడు. చిల్లిగవ్వకూడా లేదు. ఎంకన్న వున్నాడుగా. రోజూ కల్లో ఇత్తాడుగా. ఇంకేం మిగులుద్దిలే ఆడి దగ్గర. సరసమ్మ కౌగిలి విడిపించుకుని పక్కకు జరిగింది. వీరయ్య రమ్మంటూ చేతులు చాచాడు. అద్దె మాట ఏం సెప్పావు మావా? అంది సరసమ్మ. రారా అన్నాడు వీరయ్య. 5 రూపాయలిప్పిస్తావా? నా దగ్గర లేదు. అదేంటి మావా? నేన్నీదాన్ని కాదా? నా దగ్గర లేదన్నానుగా. పోనీ 3 రూపాయలియ్యి. కట్టం గడుపు. నా దగ్గర లేదు. సరసమ్మ చివాలున లేచింది. అయితే నే రాను అంది విసురుగా. వీరాకి కోపం వచ్చింది. సిగ్గువేసింది. అసహ్యం వేసింది. వెన్నెలలాంటి చంద్రి నవ్వూ, స్నేహం తన కళ్ళముందు నిలిచినాయి. పో పో ముండా డబ్బుకోసం వచ్చినావు పింజారి ముండా ఛీ ఛీ అని అరిచాడు. ఉత్తనే అన్నాను మావా అంది సరసమ్మ పరిస్థితి చేయిదాటుతోందని గ్రహించి. వెంటనే వీరా లేచి చదర తీసుకుని ఛీఛీ నా గుమ్మం కాడనుంచి పో. నిన్ను సూత్తేనే పాపం అంటూ గబగబా గుడిసెలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. బిత్తరపోయిన సరసమ్మ దగ్గరికి వెంకన్న చాటునుంచి వచ్చాడు. ఏమంటున్నాడు? అని అడిగాడు. ఇయ్యనేడు దొంగనాకొడుకు. కాని ఆడి ఒళ్ళు భలేగా వుంది అని వెంకన్నతో చెప్తూ వుంది సరసమ్మ.